యోహాను సువార్త ధ్యానాలు 20వ భాగానికి రండి. 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుదామా? మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులు ఆ వివాహమునకు పిలువబడిరి. చాలండి. ఇక్కడ ఒక పెళ్లికి పిలుపు వచ్చింది యేసు ప్రభువారికి. కానా అనే ఊరిలో పెళ్లి జరుగుతుంది. కానా అనే ఊరు ఎక్కడ ఉందంటే గలిలయ అనే పట్టణంలో కానా అనే ఊరు ఉంది. అంటే చాలా చిన్న పల్లెటూరు ఈ కానా అనే ఒక గ్రామం. సుమారుగా యేసు ప్రభువారు జన్మించినటువంటి నజరేతు నుండి ఈ గలిలయ ప్రాంతానికి సుమారుగా 15 కిలోమీటర్లు. ఎన్ని? 15 కిలోమీటర్ల దూరం. ఆ దూరంలో ఉన్నటువంటి ఈ కానా అనే ఊరిలో ఓ పెళ్లి నిశ్చయమైంది. కొంతమంది గ్రంథకర్తలు ఎలా అంటే యేసు ప్రభువారికి, అంటే యేసు ప్రభువారి యొక్క తల్లి గారికి, మరియ గారికి దగ్గర బంధువులు కాబట్టి 15 కిలోమీటర్ల దూరం వెళ్ళి వారు వివాహానికి వెళ్ళారు అని చెప్పి కొంతమంది గ్రంథకర్తలు కూడా వారి పుస్తకాల్లో, వారి గ్రంథాల్లో రాశారు. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉన్నారు. యేసును ఆయన శిష్యులు పెళ్లికి పిలువబడ్డారు. పిలువబడినట్టుగా కానా అనే ఊరికి యేసు ప్రభువారు వివాహానికి. ఆశ్చర్యకరమైన విషయం ఏమనిపించింది అంటే నాకు, యేసు ప్రభువారు ఓ వివాహానికి పిలువబడ్డారు. ఎందుకు ఆశ్చర్యం అన్నానంటే, వివాహ వ్యవస్థ దేవుని ద్వారా ప్రారంభించబడింది. దేవుని ద్వారా ప్రారంభించబడిన ఆ వివాహ వ్యవస్థకు, ఆ వివాహానికి యేసు ప్రభు ఆహ్వానించబడడం ఎంత గొప్ప విశేషం. దేవుని చేతే ప్రారంభించబడిన వివాహంలో యేసు దేవుడు ఉన్నాడండి. యేసు ప్రభువారు వివాహానికి పిలువబడ్డారు. ఆ వివాహంలో యేసు ప్రభువారు ఉన్నారు. ఆ యేసు దేవుని ద్వారానే స్థాపించబడిన, ప్రస్తావించబడిన ఈ వివాహ వ్యవస్థకు దేవుడు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. ఈ యోహాను గారు వివాహములో యేసు ప్రభు ఉన్నారని రాయడానికి గల కారణం ఏమిటి అంటే, వివాహ వ్యవస్థను దేవుడు ఎంత ప్రత్యేకపరిచాడో ఇది మనకు అర్థం కావాలి. వివాహము వ్యవస్థ లేక వివాహాన్ని ప్రారంభించిన దేవుడు ఆ వివాహానికి పిలువబడడం ఒక ఆశ్చర్యకరం. వివాహానికి పిలువబడడం ఒక ఆశ్చర్యకరం.
మూడవది, ఆయన పిలువబడిన రీతిగానే ఆ వివాహానికి ఆయన వచ్చాడు. ఆయన వివాహములో దేవుడుంటే అక్కడ దేనికైనా లోటు ఉంటుందంటారా? ఏదైనా సమస్యకు ప్రాబ్లం ఉంటుందంటారా? ఏదైనా తీరని సమస్య అక్కడ తలెత్తుతుందంటారా? దేవుడు ఉన్న వివాహము సవ్యంగా సాగిపోద్ది తప్ప అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అడుగుతున్నాను నా స్నేహితులారా, మన వివాహ వ్యవస్థలో మనం చూస్తున్న వివాహాల్లో దేవుడు కనిపిస్తున్నాడా? దేవుడు ఉన్నాడా? యేసుని మనం మన వివాహాలకు పిలుస్తున్నామా? పత్రికల్లో ఉంటుంది పరిశుద్ధమైన వివాహం అని మనం పరిశుద్ధమైన వివాహం చేయగలుగుతున్నామా? దేవుడు ఉంటున్నాడా వివాహ వ్యవస్థలో? మన వివాహంలో ప్రత్యేకంగా దేవునికంటూ ఓ స్థానం ఉంటుందా? వివాహంలో దేవుని స్థానం ఉంటే లోకానికి, లోకాచారాలకు తావుండదు. ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే, ఓ తండ్రి ఏమన్నాడంటే, లేదు లేదు, నేను దేవుడి పెళ్లి చేయను, నేను హిందూ పెళ్ళే చేస్తాను అని అన్నాడు. ఆ తల్లి ఏమందంటే, లేదండి, నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకు గర్భం వచ్చింది కాబట్టి ఆ కుమార్తె పెద్దదయ్యింది, పెళ్లి వయసుకు వచ్చింది కాబట్టి నేను దేవుడి పెళ్ళే చేస్తాను అంటది ఆ తల్లి. అయితే ఇలా కాదు అలా కాదని చెప్పి ఓ పాస్టర్ గారిని మధ్యలో పెట్టి, కొంతమంది పెద్దలను మధ్యలో పెట్టి, అయితే ప్రధానమేమో క్రిస్టియన్ ప్రకారం చేయండి, పెళ్లి నేను హిందూ ప్రకారం చేసుకుంటాను అన్నాడు అతను. దేవునికి స్థానం ఎక్కడ? పెళ్ళేమో హిందూ ఆచార ప్రకారము, ప్రధానమేమో క్రైస్తవ ప్రకారం. దేవుడు ఉంటాడా? దేవుడు ఉంటాడా? మరలా జరిగిన వివాహం అంతా ఎలాగైంది? ఆ వీడియో క్లిప్పులు చూస్తే వెనకాల కొబ్బరి మట్టలు పెట్టేసి, అరిటాకులు పెట్టేసి, జల్లుడితో పెట్టి, నీళ్ళు వేసి, పశువు నీళ్ళు వేసి, ఊరంతా తిరుగుతూ, ఊరి జనాలంతా వీధులంతా తిరుగుతూ ఏదేదో ఏదేదో, దాన్ని మళ్ళా ఏదో గొప్పగా గ్రాండ్గా జరిగినట్టు వీడియోలు తీయడం, ఈ స్టేటస్ల్లో పెట్టడం. పోనీలే దేవుని ప్రకారం చేద్దామంటున్నారు కదా, సరే చెయ్యండి అంటే ఇంటి ముందు పందిరి ఉంటుంది, పందిరి నిండా మామిడి తోరణాలు ఉంటాయి, ఇంటి నిండా తోరణాలు ఉంటాయి, గడపలకు ముగ్గులు ఉంటాయి, బయట ఒక రోలు ఉంటుంది, దాంట్లో కర్ర ఉంటుంది, ఆ కర్రకు పసుపు కొమ్మ ఉంటుంది, ఆ కర్ర నిండా పసుపు, ఆ ఈదులంతా వెళ్ళడం, ఓ గంధపు చెక్క, బయట ఒక మర్రి కొమ్మ, మర్రి చెట్టు, ఏదో ఒక చెట్టు ముక్క నరకడం పెట్టడం. క్రైస్తవ వివాహ వ్యవస్థలోనికి అన్యాచారాలు ఎందుకు దూరుతున్నాయి?
అయ్యో నువ్వు క్రైస్తవ వివాహం చేయలేదు అని దేవుడేమనడే. నీవు దేవుణ్ణి ఎరిగిన తరువాత ఆయనకి ఇష్టతరమైన వివాహం చేశావా, అది దేవునికి మహిమకరంగా మారాలి. నీవు చేస్తున్నటువంటి ప్రతి వివాహ వ్యవస్థ కార్యక్రమాలన్నీ కూడా అన్యాచారంలో అన్ని కాపీ కొట్టి ఇక్కడ పేస్ట్ చేస్తుంటే అక్కడ కాపీ కొట్టడం, ఇక్కడ పేస్ట్ చేయడం, కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ అవుతుంది. అన్నీ కూడా వివాహం ప్రారంభము నుండి తాళి కట్టే వరకు కూడా అన్నీ కూడా అన్యాచారాలు, అన్యాచారాలు. అడుగుతున్నాను నా స్నేహితులారా, యేసు ఉన్న వివాహములో అన్యాచారాలేమీ జరగలేదు. ఎందుకంటే యేసు ఉన్న వివాహము అక్కడ దేవుడు ఉన్న వివాహం దేవునికి నచ్చినట్టుగా జరుగుతున్న వివాహం. మన వివాహాలు, మన వివాహ వ్యవస్థలు దేవునికి ఇష్టతరంగా జరుగుతున్నాయా? కొంచెం అన్యాచారాలు తీసుకుని వచ్చి ఏమన్నా పెడుతున్నామా? ఆలోచించాలి. కానా అనే వివాహములో యేసు ప్రభు ఉన్నారండి. అక్కడ ఇక ఎలాంటి ప్రాబ్లం లేదు. యేసు ఆ వివాహానికి పిలువబడ్డాడంటే నాకు అర్థమైనది ఏమిటి అంటే, యేసుకు వివాహము అనగా, వివాహ వ్యవస్థ అనగా చాలా గౌరవము అని నాకు అర్థమైంది. దేవునికి వివాహ వ్యవస్థ అంటే చాలా గౌరవము, చాలా మర్యాద ఇచ్చాడు. ఎందుకంటే సువార్త పని మానేసి లేక ఆయన పనులన్నీ విడిచిపెట్టి వివాహానికి రావడం ఎంత గొప్ప విశేషమండి ఆయన, ఎంత గొప్ప విశేషం. వివాహం అంటే ఆయన ప్రారంభించిన వివాహ వ్యవస్థ అంటే ఆయనకి ఎంత ప్రాముఖ్యమైనది. ఆ వివాహ వ్యవస్థ గురించి ఆయన ఏమన్నారంటే, చూడండి ఒక మాట మీకు చూపిస్తాను. 19వ అధ్యాయము మత్తయి సువార్త 4వ వచనం నుండి 6వ వచనం వరకు. ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించినని ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదవలేదా? కాబట్టి వారికని ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. చాలండి. ఈ చెప్పబడిన మాటలు చాలా విశేషకరమైనవి. పెళ్ళిలో ఎప్పుడు మనం చదువుతూ ఉంటాం. ఈరోజు ఈ ఆదివార దినమున మనం పెళ్లి వర్తమానంలో వింటున్నాం. దేవుడు ఏమంటున్నా అంటే, సృష్టించిన తరువాత, సృష్టిని సృష్టించిన తరువాత స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు జతపరిచాడు మనకి. ఆ వివాహ వ్యవస్థ అక్కడ ప్రారంభమైంది. పురుషుడు స్త్రీని మాత్రమే పెళ్లి చేసుకోవాలని ఆయన నిబంధన.
దేవుడు సృష్టిని సృష్టించిన తర్వాత కూడా ఆయన చేసిన పని కూడా అదే. ఆదాముని అవ్వను సృష్టించారు. మొదట ఆదామును సృష్టించారు. ఆయన ప్రక్కట ఎముక నుండి ఒకటి తీసి అవ్వమ్మను చేశారు. చాలా మంది ఏమంటారంటే మగోడికి ఒక ఎముక తక్కువ ఉంటది, ఆ ఎముక ఎవరంటే భార్య అంటారు. అవునండి, అవునా? నిజమేనంటారా? అది మగవాళ్ళకు ఒక ఎముక తక్కువ ఉంటుందా? లేదు, ఉండదు. ఆదాము గారికి తక్కువ ఉంది, ఆదాము గారికి తక్కువ అవుతుంది, మిగిలిన వారికి కాదు. ఎందుకంటే ప్రతి అవయవము మనిషికి అవసరమైనట్టుగా చేశాడు. ఇప్పుడు కొంతమంది ఒక భార్యకు బాగా ఇబ్బంది వచ్చి రెండు కిడ్నీలు పాడైపోయినాయి అనుకోండి, భర్త ఏం చేస్తాడు? ఓ కిడ్నీ తీసి భార్యకి ఇస్తాడు. ఈవిడ భర్తకి ఎన్ని కిడ్నీలు ఉంటాయి? ఒకటే కదా ఉంటుంది. భార్యకి ఎన్ని ఉంటాయి? ఒకటే. మరి వారి పుట్టిన పిల్లలకు కూడా ఇద్దరు వచ్చారని వారికి కూడా ఒకటే కిడ్నీ ఉంటుందా? ఉండదు, రెండు కిడ్నీలు ఉంటాయి. ఆదాము గారికి అవసరమై భార్యను చేశారు, భార్యను చేశారు. అతని పక్కటెముకను తీసి ఆ భార్యను చేసి ఆ అవ్వమ్మను చేసి ఆదాము గారి దగ్గర తీసుకెళ్తే పాట పాడుకున్నారు ఇద్దరు, డ్యూయట్ చేసుకున్నారు. నా శరీరములో శరీరమా, నా మాంసములో మాంసమా, నీవు నరుల్లో నుండి తీయబడ్డావు గనక నారి అనబడతావని ఓ పాట పాడారు ఆదాము గారు. చాలా కలిసి మెలిసి ఉన్నారు. ఇక్కడ వివాహం ఓ పురుషునికి ఓ స్త్రీకి జరిగింది, అవునండి. కానీ ఇప్పుడున్న వివాహ వ్యవస్థ ఎంత భయంకరమైన పతనమైన స్థితికి చేరిందో తెలుసా? రండి ఓ మాట చూపిస్తా. రోమాపత్రిక మొదటి అధ్యాయం చూడండి, 26, 27 వచనాలు చదువుతాం. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను, వారు స్త్రీలు సైతము స్వాభావిక ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషుడు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాంఛనీయమైనది చేయుచు తమ తప్పిదములకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులయ్యరు. ఎలాగైపోయింది వివాహ వ్యవస్థ? అర్థమైందండి చదివిన మాట? నేను చదివిన మాట అర్థమైందా సోదరి?
స్నేహితులారా, ఒక పురుషుడు ఒక స్త్రీని పెళ్లి చేసుకోమంటే లేదు లేదు నాకు ఇంకో పురుషునితో పెళ్లి చేయండి అంటున్నారు. ఇప్పుడు అమ్మా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాత్రమే పెళ్లి చేసుకో, లేదు లేదు నాకు ఇంకో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా చేయరా అని కూర్చుంటున్నారు. ఎక్కడ దౌర్భాగ్య పరిస్థితి అండి. అమ్మాయికి అమ్మాయికి పెళ్ళి ఏంటండి సిరాగ్గానే, అబ్బాయికి అబ్బాయికి పెళ్ళి ఏంటి అసలు? దీనికి మళ్ళా కోర్టు తీర్పిచ్చిందంట, నీ ఇష్టం, ఒక అబ్బాయి నీకు నచ్చాడా ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోండి. మరి ఇద్దరు కలిసి పిల్లలు కండ్రే? ఒక అమ్మాయి ఒక అమ్మాయి కలిసి ఇద్దరు పిల్లలు కండ్రే ఎందుకు? ఎంత అవాచ్య నీచమైనది. దేవుడు చెప్పాడు, ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహానికి వాళ్ళు మాత్రమే అర్హులు. ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టుగా నేను పెళ్లి చేసుకున్నాను, మన హైదరాబాదులోనే మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మొట్టమొదటి వివాహం అని పేపర్లోకి ఎక్కేశారు. ఈ పేపర్లకి న్యూస్ ఛానల్కి ఏదో ఒక న్యూస్ రావాలి కదా, అందుకని వారు వేసుకుంటారు. పురుషుడితో పురుషుడు సాంగత్యము చేయకూడదండి, స్త్రీతో స్త్రీ వివాహ సాంగత్యము చేయకూడదండి. ఇది ధర్మ విరోధము, దేవుని ధర్మశాస్త్రానికి విరుద్ధమైనది. ఇది స్వాభావికమైనటువంటి దానికి విరుద్ధమైన పనులు. దేవుడు వివాహ వ్యవస్థను ప్రారంభించి ఒక స్త్రీని ఒక పురుషునిగాని ఇచ్చారు. ఓ పురుషుడు పురుషునితో, స్త్రీలతో స్త్రీ సాంగత్యము చేస్తే దేవుని కోపం రగులుకుంటది. అందుకే సొదొమ గొమొర్రా పట్టణాల దుస్థితి ఎందుకు అధ్వానమైనది, ఎందుకు కాల్చబడింది అంటే పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు సాంగత్యము చేసేవారు, వ్యభిచారము చేసేవారు వారు. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఆ వివాహ వ్యవస్థను దేవుడు ప్రారంభించి ఒక స్త్రీని పురుషుని దేవుడు చేశాడు. ఆ స్త్రీని పురుషుని చేసి వారు జతపడాలి అని వారిని ఆదేశించారు. వారిని దేవుడు దీవించి ఏమన్నారో తెలుసా? మీరు దీవించబడి ఆశీర్వదించబడి భూమిని నిండించండి. ఎంత భయంకరమైన పరిస్థితి రోజుల్లో మనం ఉన్నామో మనకు అర్థం కావాలి నా స్నేహితులారా, అర్థం కావాలి. దేవుడు నియమించిన నియమం ఏంటంటే ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకోవాలి, భార్యను హత్తుకోవాలి. భార్యను కొంగట్టుకుని వెళ్ళిపోయాడమ్మా అనకండి, తప్పు.
భార్యను హత్తుకుంటాడు. అప్పటి వరకు నిన్ను మమ్మీ టవలేది అని అడిగిన పురుషుడు, అడిగిన నీ కుమారుడు తరువాత నుండి తన భార్యను అడుగుతాడు. నాకన్నా బెల్లమేమో బెల్లమైపోయింది, తల్లేమో అల్లమైపోయింది అనకండి. ఎందుకంటే నీ కుమారుడు ప్రయోజకుడయ్యాడు. ఒక ఇంటిని నిర్మించడానికి, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు అవడానికి ఒక వివాహ వ్యవస్థలో పాలివాడయ్యాడు. కాబట్టి గర్వించాలి. తల్లిదండ్రులు వివాహము అయిన తరువాత, పిల్లలకు వివాహమైన తరువాత ఆ పిల్లలను స్వేచ్ఛను ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. బంధించడానికి కాదు, గుప్పుల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. నా మాట వినాలి, నీవు అలా చేయకూడదు, ఇలా చేయకూడదని తల్లిదండ్రులు చెప్పకూడదు. జాగ్రత్తగా వినండి. రేపొద్దున్న వివాహాలు చెయ్యాలి మీ పిల్లలకు, కాబట్టి ఈ మాటలు చెబుతున్నా. నీవు తల్లివి, వారికి బాగోగులు చెప్పాలి. అమ్మా వివాహ వ్యవస్థ ఎలా ఉంటది, నాన్న వివాహ వ్యవస్థ ఎలా ఉంటది, ఎలాంటి పరిస్థితులు వస్తాయి చెప్పండి. అంతే తప్ప వారిని మీ గుప్పెట్లో పెట్టుకొని నేను కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, పరిగెట్టమంటే పరిగెట్టాలి, కూర్చోవాలంటే కూర్చోవాలి, ఇలాంటి కండిషన్లు ఏమి పెట్టకండి. ఎందుకంటే వివాహ వ్యవస్థ ద్వారా తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకుంటాడు, తల్లిదండ్రులను విడిచి భర్తను హత్తుకుంటారు. ఇది నేర్చుకోండి. దేవుడు చెప్పిన నియమం అది. అంటే మరి తల్లిదండ్రులను వదిలేయడమేనా? తల్లిదండ్రులకి ఇంకా అనాథాశ్రములు, వృద్ధాశ్రములమేనా ఇంకా శరణ్యము లేదు. తల్లి తండ్రి వారు భూమి మీద జీవించినంత కాలము కూడా వారి బాగు ఓగు అంటే వారి కష్టము నష్టము ఆరోగ్యము కుమారుడైనా కుమార్తె అయినా నీవు తీర్చాలంతే. ఇంకా ఏమన్నారు దేవుడు ఇక్కడ? వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని వారితో చెప్పాను. కాబట్టి వారిద్దరూ కాక ఏక శరీరము. భార్యాభర్తలు అంటే ఎవరు చెప్పాలి? చెప్పాలి అందరూ. అంటే పెళ్ళైన తర్వాత ఎలా అంటిపోతారంటే పేవికలేసి గొమ్మేసి అంటిపోతారా? ఇద్దరు ఒకటైపోతారా? దేవుడు ఎందుకు అన్నాడంటే ఈ మాట, వారు ప్రతి ఆలోచన ఒకటై ఉండాలి. వారు తలపెట్టిన పని ఇద్దరి సమ్మతితో జరగాలి.
అమ్మా ఇలా చేద్దామని భర్త అంటే నీ సలహాలు ఖచ్చితంగా నీ భర్తకి ఇవ్వాలి. నీ భర్త అడుగుజాడల్లో నీవు నడాలి. ఎందుకు అంటే భర్త నీకు శిరస్సు, నీవు నీ శిరస్సును నీవు అగౌరవపరచకూడదు. కాబట్టి నీ భర్తను నీవు గౌరవించాల్సిందే. నీ భర్తకు నీవు లోబడి జీవించాల్సిందే. భర్తను ఎదిరించడానికి వీలు లేదు. నీవు కొంతమంది పురుషులు ఏమనుకుంటారంటే, మా అమ్మ కష్టపడిపోతుంది కదా, కాబట్టి ఓ పని మనిషి వచ్చి పని మనిషి ఖర్చు తగ్గుతుందిలే అని కోడలు తీసుకొచ్చి పని మనిషిగా చేస్తారు. ఏమండి, దేవుడు నీకు ఒక పని మనిషి, ఓ బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి ఓ పని మనిషి నీ పనులు చేయడానికంటే, దేవుడు బట్టలు ఉతకడానికి అయితే ఒక వాషింగ్ మెషిన్ తీసుకుని వచ్చి దీన్ని పెళ్లి చేసుకో బాబు అని చెప్పేసి. అవునండి, ఓ గిన్నెలతో మిషన్ వచ్చింది, దాన్ని తీసుకుని వచ్చి పెళ్లి చేసుకో బాబు అని చెప్పేసింది దేవుడు. ఓ స్త్రీని ఎందుకు ఇచ్చాడు అంటే సహకారిగా. చెప్పండి, సహకారిగా. దేవుడు నీవు చేసే ప్రతి పనిలో నీకు సహకారిగా ఉండడానికి నీ భార్యను చేశాడు. ఓ పని మనిషి కాదు, వంటింటి కుందేలు కాదు నీ భార్య. నీ భర్త నీకు శిరస్సు. నీ భర్తను నీవు ఎదిరించి మాట్లాడడానికి కాదు భర్త. నీ భర్తను ఇలాగా ఇలాగా శాసించి రాచి రంపాలు పెట్టడానికి కాదు భర్త. మనశ్శాంతి లేకుండా చేయడానికి కాదు భర్త. నీ భర్తను గౌరవించడం నేర్చుకోండి. ఇది వివాహ వ్యవస్థలో దేవుడు నియమించిన నియమం. నీ భార్యను, నీ తల్లిని ఎలా చూస్తావో, నీ చెల్లిని ఎలా చూస్తావో, నీ భార్యను కూడా అలాగే చూడాలి. నీ బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులకు ఎంత ప్రాధాన్యత ఇస్తావో వారిని అత్తింటి బంధువులు, స్నేహితులకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. అత్తింటి వారిని ఒకలాగా, పుట్టింటి వారిని ఒకలాగా చూడకూడదు. వివాహ వ్యవస్థలో పెండ్లి కుమార్తె బాధ్యత ఎంత ఉంటుందో పెండ్లి కుమారుని బాధ్యత కూడా అంతే ఉంటుంది. కాబట్టి వివాహ వ్యవస్థ చాలా ప్రాధాన్యతమైనది, చాలా ప్రామాణికమైనది. కాబట్టి చాలా విశేషకరమైన విషయాలు జాగ్రత్తగా వినండి. దేవుడు జతపరిచిన వారిని వేరు చేయకూడదు. కొంతమంది ప్రశాంతంగా జీవించాలంటే ఓ భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టేస్తే అమ్మయ్యా కడుపు చల్లగా ఉందనుకుంటారు కొంతమంది. దేవుడు చూస్తూ ఊరుకోడు. ఓ కుటుంబము విడిపోతుంది, మనస్పర్ధలు వచ్చాయి. ఎందుకంటే వివాహ వ్యవస్థ ద్వారా ఎక్కడో పుట్టిన కొన్ని సంవత్సరాలు పెరిగిన అమ్మాయి, ఎక్కడో పుట్టి కొన్ని సంవత్సరాలు పెరిగిన అబ్బాయి ఇద్దరు జతపడిన తరువాత వారిద్దరి యొక్క పరిస్థితులను బట్టి, వారు పెరిగిన వేరు వేరు ప్రాంతాలను బట్టి, వారి పరిస్థితులను బట్టి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదరక మాట మాట చిన్న చిన్న ఇష్యూస్ వస్తాయి, రావని చెప్పకండి. మా భార్యాభర్తల మధ్య ఏమీ రావండి అంటే వాళ్ళ భార్యాభర్తలు కాదు, రోబోలు అనమాట. రోబోస్. రోబో మధ్య ఏమైనా గొడవ వస్తుందా? ఆ రోబోకి ఎక్కువ ఛార్జింగ్ పెట్టేసో నాకు తక్కువ ఛార్జింగ్ పెట్టావని అంటదా రోబో? ఆ రోబోకు ఈ ఎక్కువ మేకప్ చేసో నాకు తక్కువ మేకప్ చేసావని ఎక్కడన్నా అంటదా రోబో? అన్న కదా. కానీ ఈ అబ్బాయి అమ్మాయి ఏకమైనప్పుడు ఏమంటావు? మీ అమ్మని బాగా చూసో, మా అమ్మని బాగా చూడలేదు, మీ ఇంటి వారు వస్తే ఒకలా మాట్లాడు, మా ఇంటి వారు వస్తే ఒకలా ఏదో చిన్న చిన్న క్రాషెస్ వస్తాయి, చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అంత మాత్రాన ఆ చిన్న చిన్న సమస్యలకు నీ దగ్గరకు వచ్చినప్పుడు, అమ్మా వివాహ వ్యవస్థ అంటే ఇలాగే ఉంటది, మీరు కొత్తగా వచ్చారు కదా ఇలాగే ఉంటది, కొంచెం ఓర్చుకో, తీరిపోతాయా? తీరు, అలవాటు అయిపోద్ది అంతే కదా. తీరు, చిన్న చిన్న గొడవలు తీరుతాయా? తీరు, అలవాటు అయిపోద్ది. అప్పుడు ఈ భార్య నా భర్త అంతే కాంప్రమైజ్ అవుతుంది, నా భార్య ఇంతే కాంప్రమైజ్ అవుతుంది. ఆ కాంప్రమైజ్ ఎలా అవుతుంది? సవ్యంగా సాగిపోతూ ఉంటది వివాహ వ్యవస్థ. ఒకరినొకరు తగ్గించుకుంటూ వెళ్ళినప్పుడు సవ్యంగా మారిపోద్ది. ఫిలిప్పీ గ్రంథకర్త ఏమంటారు? చాలా మంచి మాట అంటారు, ఒకని కంటే ఒకరు యోగ్యులని ఎంచుకోండి, ఒకరికంటే ఒకరు యోగ్యులని ఎంచుకోండి. ఎప్పుడు నువ్వు ఇంతే, ఎప్పుడు నువ్వు ఇంతే అనకండి. ఒకని కంటే ఒకని యోగ్యునిగా మార్చండి. ఎప్పుడప్పుడు మాట్లాడండి, ఎప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య చెప్పాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో కొన్ని లోపాలు ఉంటాయి, ఉండవండి. ప్రతి వ్యక్తిలో కొన్ని మైనస్లు ఉంటాయి, ఉండవు. మరి ఆ మైనస్లు ఎవరు చెప్తారు? పక్కింటోడు వచ్చి చెప్తే నువ్వు ఊరుకుంటావా? నాలాంటోడు వచ్చి చెప్తే నువ్వు ఊరుకుంటావా? ఎదురింటి వాడు వచ్చి చెప్తే నువ్వు ఊరుకుంటావా? మరి ఎవరు చెప్పాలి? పక్కనున్న నీ భార్య చెప్పాలి, పక్కనున్న నీ భర్తే చెప్పాలి. నువ్వు ఎలా ఉంటున్నావమ్మా, ఏమండి నువ్వు ఎలా ఉంటున్నావు, ఇది పరిస్థితి ఎవరు చెప్తారు? ఇవి పక్కనున్న భార్యే కదా. ఓ మంచి మాట చెప్తాను. ఓ సేవకుడు ఇలా రాశాడు, ఓ భర్త యొక్క లోపాలను సరిచేసేది భార్య మాత్రమేనంట. భర్త యొక్క లోపాలను సరిచేసేది భార్య, భార్య యొక్క లోపాలను సరిచేసేది భర్త మాత్రమే. ఇది ఎప్పుడైతే జరుగుతూ జరుగుతూ ఉంటుందో ఆ వివాహము అనే ట్రైను అలా సాగిపోతూ ఉంటుందట. ఒరిగిపోదు, పట్టాలు తప్పిపోదు, సవ్యంగా సాగిపోతుంది. జాగ్రత్త నా స్నేహితులారా, వివాహ వ్యవస్థలో అడుగుపెట్టిన వారైనా, రానున్న రోజుల్లో వివాహానికి సిద్ధపడుతున్న వారైనా కొంచెం జాగ్రత్తగా వినండి. నీ వివాహ వ్యవస్థలో దేవుడు నియమించిన నియమాలు నీకుండాలి. నీ వివాహము అన్ని విషయాలలో ఘనమైనది గాను పాన్పు నిష్కలంకమైనది గాను ఉండవలెను. వేశ్యాశాంగులకును వ్యభిచారులకును దేవుని తీర్పు లభిస్తుంది. దేవుడు ఎంత హెచ్చరిస్తూ మాట్లాడాడండి వివాహ వ్యవస్థ గురించి. వివాహం అన్ని విషయాల్లో ఎలా ఉండాలి?
ఘనమైనది అంటే ఓ మాట చెప్పాలి మీరు నాతో. ఘనమైనది అంటే ఏంటి అంటే, ఓ 10 లక్షలు అప్పు చేసి ఆడంబరంగా వీధంతా లైటింగ్ పెట్టి, అబ్బా జాయింట్లు వేసారండి, అందులో ప్రాన్స్ వేసారండి, అబ్బబ్బా మటన్ కర్రీ ఉందండి, ప్లేట్ అంతా నిండిపోయిందండి ఐటమ్స్ తోటి, ఏం పెట్టారండి అంటారు. ఎన్ని సంవత్సరాలు చెప్తారు చెప్పండి. మీరు ఇలా భోజనం పెడితే ఆ తిన్న ప్లేట్లో ఉన్న రకాలు ఎన్ని సంవత్సరాలు చెప్తారు చెప్పండి. చాలా మంచి మాట చెప్పారు సోదరులు. మరుసటి రోజే మర్చిపోతారు. జ్యోతి గారు చెప్పినట్టు ఒక వారం రోజులు చెప్తారేమో, ఎందుకంటే ఆ పెళ్ళి అడవడంతా ముగిసేసరికి ఒక వారం రోజులు పడుతుంది కదా, ఓ వారం రోజులు చెప్పుకుంటారు. తర్వాత ఈ 10 లక్షల అప్పు తీరడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది చెప్పారు. వచ్చేదా 15,000 20,000 జీతం, ఎన్ని సంవత్సరాల అప్పు తీరుతుంది? మీరు పెట్టిన ప్లేట్లో ఉన్న రకాలు తిన్నవాళ్ళు మర్చిపోతారేమో కానీ ఈ 10 లక్షలు అప్పు చేసి పెట్టినోడు మాత్రం మర్చిపోడు. ఎందుకంటే జీవితాంతం గుర్తుంటది కదా. అవునండి, అప్పు తీరే వరకు కూడా గుర్తుండిపోద్ది పెళ్లి చేసిన పెళ్లి. దానికి ఏమంటారో తెలుసా? నీ పెళ్లి కోసమే అప్పులైపోయాను, నీ పెళ్లి కోసమే అప్పులైపోయాను. ఆ కొడుకు వచ్చాడు అనుకో, నీ పెళ్లి కోసమే బాబు ఎలాగైపోయాను. కూతురు వచ్చిందనుకో, నీ పెళ్లి కోసమే బాబు ఎలాగైపోయాను. జీవితాంతం దెప్పుతూ దెప్పు పొడుపులు అంటారు చూసారా? అవసరమా? ఘనమైన వివాహము అని దేవుడు నీవు అప్పు చేసి పెళ్లి చేయమని చెప్పలేదు. దేవుడు ఘనమైన వివాహముగా ఉండాలి. ఘనమైనది అంటే దేవునికి ఇష్టమైనది. వివాహాన్ని దేవుడు ఘనమైనదిగా ఎంచాడు. ఎప్పుడు ఘనమైనదిగా ఉంటుందో తెలుసా వివాహం? నీ పాన్పు నిష్కలంకంగా ఉన్నప్పుడు. పాన్పు అంటే పడుకునే మంచము. ఓ భార్య భర్త వివాహము ద్వారా జతపడిన తరువాత వారి పాన్పు నిష్కలంకంగా ఉండాలి. పెళ్లికి ముందు, పెళ్ళైన తరువాత చేయాల్సిన ప్రతి నీచమైన కార్యం పెళ్లికి ముందు చేసేసి నేను పరిశుద్ధమైన వివాహం చేసుకున్నానంటే దేవుడు అంటాడు, వ్యభిచారిణివి నీవు అని. పెళ్లికి ముందు తిరగాల్సిన వారందరితో తిరిగి నీవు నాశనాన్ని కోరి తెచ్చుకొని నీవు ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని నా వివాహం పరిశుద్ధమైనది అంటే నీవు వ్యభిచారం చేశావు అని దేవుడు చేదరించుకుంటాడు. పరిశుద్ధమైన వివాహం కాదు. దేవుడు పరిశుద్ధమైన వివాహముగా ఘనమైనదిగా ఎంచారు. నీ పాన్పు నిష్కలంకంగా ఉండాలి అని దేవుడు. మన వివాహ వ్యవస్థ పరిశుద్ధమైనది, దేవునికి ఇష్టమైనదేనా? ఇష్టమైనదేనా?
కానా వివాహములో యేసు పిలువబడ్డారు. అక్కడ వివాహం ఘనమైనదిగా జరిగింది. అలా జరగడానికి కారణం ఏంటో తెలుసా? యేసు ఆ వివాహములో ఉన్నారు. యేసు ఆ వివాహములో ఉన్నారండి. కాబట్టి ఘనమైన వివాహము అక్కడ ఘనముగా జరిగింది. అడుగుతున్నాను నా స్నేహితులారా, యేసు ఉన్న వివాహం ఘనమైనదిగా జరిగినట్టుగా మన వివాహాలు ఘనమైనదిగా జరగాలనుకుంటున్నావా? మన వివాహాల్లో దేవుడుంటే, యేసు ప్రభువారు ఉంటే మన వివాహాలు కూడా ఘనమైనదిగా జరుగుతాయి.